శ్రీ సంజీవదేవ్ ఆత్మకథ తుమ్మపూడి అరవై రెండవ భాగం పది పదకొండు ఇరవై ఐదు. గతంలోకి అనేటువంటి భాగంలో యాభైవ శీర్షిక జీవించటం ఎందుకు? ఇరవయో శతాబ్దం ప్రవేశించి ఇరవై నాలుగు సంవత్సరాలు నిండి ఇరవై ఐదు అంటే పంతొమ్మిది అరవై ఐదు సంవత్సరం వచ్చింది. ఇంకా ముప్పై ఆరు సంవత్సరాలకు ఇరవయో శతాబ్దం అంతమై ఒకటో దశ శతాబ్దం ఇరవై ఒకటవ శతాబ్దం వస్తుంది. పంతొమ్మిదవ శతాబ్దంలో పుట్టిన వాళ్ళు ఇంకా చాలామంది బతికి ఉన్నారు. ఈ సంవత్సరం సంక్రాంతి సాహితీ సమావేశం కృష్ణా జిల్లా పెడసనగల్లో బారిస్టర్ లింగం వీరభద్రయ్య గారింట ప్రారంభమై ఈ సందర్భంగా గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు సంకలనం చేసి ప్రకటించిన సంజీవదేవు లేఖలు అనే పుస్తక ఆవిష్కరణ కూడా జరపాలని నిశ్చయించి ఆ పుస్తకాన్ని బారిస్టర్ చౌదరి గారికి అంకితం ఇచ్చి జనవరి పదమూడవ తేదీ ఉదయం విజయవాడ నుంచి నేను, గొర్రెపాటి వారి కూతురు బొందలపాటి శకుంతలాదేవి కారులో బయలుదేరి పెడసనగల్లు. కానీ ఆ కారు కొంత దూరం వచ్చి కమాన్ విరిగిపోవడంతో చేసేది లేక కారు దిగి బస్సులో ప్రవేశించి ఉదయం పది గంటలకు పెడసనగల్లు చేరాం. కొడాలి నుంచి పెడసనగల్లు దారి ఉంటుందన్నమాట. మేము ఇంకా రాలేదామా అని ఆలోచిస్తూ కూర్చున్నారు మాకంటే ముందొచ్చిన వాళ్ళ లేక అయ్యంకి నుంచి పెడసనగల్లు. కింది రెండు సమావేశాల్లో లేని కలిదిండి నారాయణరాజు గారు హాజరయ్యారు. రెండేళ్ల నుంచి వస్తున్న వాళ్ళంతా వచ్చారు, ఇంకా కొత్త వాళ్ళు. కనకరామ బ్రహ్మం గారు ఈ సమావేశాల ముఖ్య ఉద్దేశాన్ని చెప్పారు. భోజనం తర్వాత విశ్రాంతి, ఆ తర్వాత రెండో సమావేశం. అందులో ఎక్కువగా నిరుడు నా చిత్రాల్ని చూసిన వాళ్లే ఉన్నారు. ఒక్కొక్క చిత్రాన్ని చూడటం, దాని గురించి వ్యాఖ్యానించడం, ఆ చిత్రం ఏ మాధ్యమంలో రచించిందో అడగటం. రెండవ రోజు సంక్రాంతి సందర్భంగా మధ్యాహ్నాన్ని సమావేశం పూర్తి చేసుకుని ఎవరికి వాళ్ళు ఎక్కడికెక్కడ వెళ్ళిపోయారు. తిరుపతి వెంకటేశ్వర విద్యాలయం నుంచి ఆహ్వానం వచ్చి ఇంటర్ యూనివర్సిటీ ఫెస్టివల్ జరగబోతోందని, కనుక ఆ సందర్భంలో జరగనున్న సాంస్కృతిక ప్రదర్శన జడ్జీగా ఉండవు. నేను ఇంతవరకు తిరుపతి చూడల. ఐదారు సంవత్సరాల క్రితం తిరువన్నామలై వెళుతూ చీకట్లో తిరుపతి స్టేషన్ మాత్రం చూసి నా అంగీకారం చెప్పాను.
ఒక మధ్యాహ్నం తర్వాత మా స్టేషన్లో రేణిగుంట వెళ్ళే రైలు బండి రెండవ రోజు ఉదయం రేణిగుంటలో దిగి అక్కడి నుంచి మరో బండిలో ఉదయం తొమ్మిది గంటలకు తిరుపతిలో దిగా. తిరుపతి ప్రాంత ప్రాదేశిక దృశ్యం రమణీయంగా ఉంది. మూడు యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ల విశ్వవిద్యాలయ హాల్లో సభ జరుగుతుంది. రమ్మని వచ్చి నన్ను తీసుకెళ్లారు. కావలి కాలేజీకి చెందిన మిత్రుడు భుజంగరాయ శర్మ, వకుళాభరణం రామకృష్ణమా కృష్ణాచార్యులు మొదలైన వాళ్ళంతా అక్కడ కనిపించి నన్ను ఆనందపరిచి. ఇటువంటి సభల్లో పెద్ద పెద్దవాళ్ళు చేసే ఉపన్యాసాలు కొత్తదనం ఏదీ ఉండదు. భోజనాల్లో తిన్న భోజనాలు ఎక్కువ రుచిగా ఉన్నాయి ఉపన్యాసాలకు. రెండవ రోజు తెల్లవారుతుండగా నా గది వెంట గదిలో ఉన్న విశాఖపట్నం ట్రూపు వాడు నా దగ్గరికి వచ్చి తమను కొండపైకి పోయి దర్శనం చేసుకుని రమ్మని యూనివర్సిటీ వాడు వ్యాన్ ఇచ్చారట. కనుక తాము వెళ్ళబోతున్నామని నన్ను కూడా తమతో పాటు రమ్మని దైవ దర్శనం చేసుకుని ఉదయం ఎనిమిది గంటలకల్లా తిరిగి రావచ్చని నేను ఒప్పుకున్నా ఒప్పుకోలే. నేను ఇంతవరకు తిరుమల కొండ చూడలా. కొండ మీద నుంచి చంద్రగిరి వైపు లోయల్లోకి చూస్తే దృశ్యం బాగుంటుందని అన్నాను. కనుక ఆ దృశ్యాలు చూసి ఆనందించటానికి కొండ మీద రెండు రోజులు ఉండాలి. నేను ఇప్పుడు మీతో బయలుదేరి రాలే. తొమ్మిది గంటల ప్రాంతంలో ఆచంట జానకిరామ్ గారు వచ్చి నన్ను తమ ఇంటికి తీసుకువెళ్ళారు. శారదాదేవి ఆచంట శారదాదేవి సంతోషంగా నా యోగక్షేమాలు, సులోచన పిల్లల యోగక్షేమాలు అడిగారు. భోజనం తర్వాత జానకిరామ్ నేను అనేక విషయాలు మాట్లాడుకుని తిరుపతి బజారు చూడటానికి వెళ్ళాం. సాయంత్రం రామ్ గోపాల్ గారు నేను సాయంత్రానికి మేము తిరిగి వచ్చిన తర్వాత యూనివర్సిటీలో ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో జి నాగేశ్వరరావు
చేపలు పెట్టు.
గారు వచ్చారు.
ఇదిగో పెట్టు అయితే.
ఆ రోజు నేను తిరుపతి వచ్చిన పని పూర్తయింది. మరుసటి రోజు ఉదయం అల్పాహారం తర్వాత నేను తిరిగి రైలు ఎక్కేశాను. నాగేశ్వరరావు ఇంకా వాళ్ళంతా అక్కడున్నారు. తర్వాత సాయంత్రం సాహితీ మిత్రులంతా కలిసి నెల్లూరు టౌన్ హాల్లో ఒక గోష్ఠి ఏర్పరిచారు. సహృదయులు చాలామంది వచ్చారు.
నీళ్ళు పట్టాలి.
దీన్నంతా వెనక నుంచి నడిపించిన వారు నేలనూతల శ్రీకృష్ణమూర్తి.
ఈ ముక్కు తీసుకో. పంపు కింద కడిగి చేపల ముక్కలు ఉడకబెట్టి
అనేక ప్రశ్నలు నన్ను సంధించారు. అన్నిటికీ సమాధానం చెప్పి
ఆ డబ్బాలో
మరణాన్ని కూడా కలిగి ఉంటేనే సమగ్ర జీవితం అనేది ఈ సృష్టిలో ఉంటుంది అని చెప్పి.
బాగా కడిగాను. నిమ్మకాయ ముక్కలు కొంటే వాసన కూడా
యాభై ఒకటి మధురమైన ఆరాట. తాను తెలుసుకున్నది ఇతరులకు చెప్పటం, తాను చూసింది ఇతరులకు చూపటం, తాను జీవించింది ఇతరులను జీవింప చేయటం మానవ జీవితంలో మధుర ఆరాటాలు.
సంజీవదేవ్ కూడా ఉపన్యాసం ఇప్పించాలి. ఉపన్యాసం మాత్రమే కాక సంజీవదేవ్ రచించిన ప్రకృతి చిత్రాలు ప్రదర్శించాలని Indian Institute of World Culture వారు నిర్ణయించి నాకు చెప్పారు. నేను అంగీకారం చెప్పా. పంతొమ్మిది అరవై ఐదు జూన్ ఆరు ఆ కార్యక్రమం నిర్ణయం. మే మాసంలో తీవ్రమైన ఎండల్లో ఒక సాయంత్రం మిత్రుడు డి రామలింగం గారు మన ఇంటికి వచ్చారు. ఆయన ఢిల్లీ నుంచి వచ్చి మద్రాసులో ఫిలిం సెన్సార్ బోర్డులో అసిస్టెంట్ సెన్సార్ ఆఫీసర్గా ఉన్నారు. మంచి సాహిత్యపరుడు, స్నేహశీలి కూడా. బెంగుళూరు జూన్లో జరుగుతున్న నా కార్యక్రమం కోసం మొత్తం కుటుంబం అంతా బయలుదేరి మద్రాసు, కోయంబత్తూరు, ఉదకమండలం, మైసూర్ల మీదుగా బెంగుళూరు చేరాలని నిర్ణయించారు. దాని ప్రకారం కొన్ని రోజులు గడుపుతూ జూన్ రెండవ తేదీకి బెంగాల్ బెంగుళూరు చేరటం నిర్ణయించి ఈ కార్యక్రమం సంగతి విని డి రామలింగం గారు అన్నారు, మద్రాసులో హోటల్లో మీరు దిగద్దు, మా ఇంటి వెంబడి త్యాగరాజ నగర్లో ఒక పెద్ద ఖాళీ ఇల్లు ప్రస్తుతం ఎవరు లేకుండా ఉంది. అక్కడి నుంచి మీరు వారం రోజులు మద్రాసులో గడిపి ఆ తర్వాత కోయంబత్తూరు వెళ్ళండి అన్నారు. పదహారవ తేదీ బయలుదేరి పదిహేడు ఫలానా బండిలో మద్రాసులో దిగుతామని చెప్పగా ఆయన స్టేషన్కి వచ్చి మమ్మల్ని తీసుకువెళ్తామని చెప్పి ఆ రాత్రంతా చాలా పొద్దుపోయేదాకా ఆయన నేను మా పదహారో తేదీ ఉదయం రైల్లో బయలుదేరాం. పదకొండేళ్ల జోగీంద్ర, ఎనిమిదేళ్ల మహేంద్ర ఇదివరలో మద్రాసు చోళ్ళ మద్రాసు వెళ్ళే దారి కూడా. మే మాసంలో రైల్లో పగటి ప్రయాణం కొంత వేడి. మా బండి చీకటి పడిన తర్వాత గూడూరు చేరే. మేమంతా గూడూరులో దిగి ఆ రాత్రంతా వెయిటింగ్ రూమ్లో గడిపి మరుసటి ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో మరో రైలు ఎక్కి మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో కొంత ఆలస్యంగా మద్రాసు చేర. రామలింగం గారు మా కోసం కారు తీసుకొని సెంట్రల్ స్టేషన్కి వచ్చి మేమంతా కలిసి త్యాగరాజనగర్లో టీ నగర్ అంట రామలింగం గారింట దగ్గరలో మా కోసం ఏర్పరిచిన ఖాళీ ఇంట్లో ప్రవేశించి మద్రాసులో ఎండలు తీవ్రంగా. మీనంబాకంలో రాధాకృష్ణ అనే హార్బర్ ఇంజనీర్ మా సులోచనకు బంధు. ఆయన కుటుంబమంతా పుట్టింటికెళ్ళారు. ఆయన ఒక రోజు వచ్చి మా మకాం త్యాగరాజ నగర్ నుంచి ఎట్టించి మీనంబాకంలో తమ ఇంట్లో పెట్టించి ఎనిమిది రోజుల పాటు మద్రాసులో ఎండల్లో పిల్లలకు మద్రాసు అంతా చూపి ఒక రాత్రి రైల్లో కోయంబత్తూరు బయలుదేరారు. వారణాసి విజయ భాస్కర్ రావు.
గోపాల్ ఆ రోజే జర్మనీ వెళ్ళాట, అందుకని మాకు ఆయన కనప. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో చౌదరి అనేవాడు మూడు వందల సంవత్సరాల కింద తమిళనాడు నుంచి వలస వచ్చి ఇక్కడ నాయుళ్ళు అనిపించుకున్నారు. కోయంబత్తూరులో నాలుగు రోజుల పాటు నాయుడుగా ఆతిథ్యాన్ని స్వీకరించి ఊటీకి బయలుదేరు. మెట్టుపాళయంలో రైలు మరి కొండలెక్కి మూడు పట్టాల మీద నడిచే రైల్లో ప్రయాణం సాగించి ఇంజన్ వెనక ఉండి మా కంపార్ట్మెంటు ముందు ఉండటంతో శైల దృశ్యాలు చూస్తూ ప్రయాణించాం. ఈ కొండలంటి కలిపి నీలగిరులని పేరు. వీటిలో ఉదకమండలం ఊటి, కొడైకెనాల్, కోటగిరి అని మూడు ప్రధాన శైల నిలయ. ఊటీ కంటే మిగతా రెండు ఎక్కువ రమ్యంగా ఉన్నప్పటికీ ఊటీకే ఎక్కువ పేరు వచ్చింది. మా అభిప్రాయం కూడా. హిమాలయాల్లో ఉండే మంచు ఈ కొండల్లో లేనా లేకపోయినా వీటిని దక్షిణ హిమాలయాలు అనవచ్చు. మన ఈ నీలగిరి కొండల్లోనే అప్పారావు గారు, గురజాడ గారు వచ్చి కాపురం ఉండేవాడు వేసవిలో. మా రైలు ఎత్తు ఎక్కిన కొద్దీ వాతావరణంలో చల్లదనం ఎక్కువ కనిపించింది. ఊటీ వెళ్లే దారిలో ప్రతి అడుగు కూడా ప్రాకృతిక సౌందర్యంతో స్పందిస్తూ ఆ కాలం వేసవి కాలం అనే విషయాన్ని బట్టి చలికాలం అనే భ్రమ కూడా కలుగుతుంది. పగలంతా నీలగిరుల శోభ ఆనందిస్తూ సాయంకాలానికి ఊటీ స్టేషన్లో దిగా. మేలో కూడా చలిగా ఉంది. వెనక విఖ్యాత మైసూరు చిత్రకారుడు వెంకటప్ప ఊటీ ప్రకృతిని చిత్రిస్తే గాంధీ ఆ చిత్రాన్ని చూసి చలేస్తోందన్నట్ట. ఇక ఊరి ఊటీ బస్తీ అంతగా విశేషంగా ఏం లేదు. హిమాలయాల్లోని ఆల్మోరాలో ఉన్నట్టే ఇక్కడ కూడా. నీలగిరి ఆదిమవాసులైన తోడాల ఇళ్ళు ఎస్కిమోల ఇళ్లలాగా విచిత్రంగా ఉంటాయి. అలాగే ఇంకా ఆదిమవాసుల స్థితిలోనే కనపడతాయి. ఊటీలో మూడు రోజులు గడిపి నాలుగో రోజు ఉదయం ఎక్కడికి మైసూరు మైలు నూరు మైళ్ళ దూరంలో ఉన్న మైసూరుకు బస్సులో బయలుదేరి. ఊటీ నుంచి మైసూరుకు బస్సు లేదు. మైసూరులో నీలగిరులలో ఉన్నంత చల్లగా లేకపోయినా వాతావరణం వెచ్చగా మాత్రం లేదు. మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో బెంగుళూరు చేరింది. మిత్రుడు డాక్టర్ థామస్ మా కోసం చూస్తూ ప్లాట్ఫారం మీద లేచి నిలబడ్డాడు. మేము కనిపించలేదు. లాల్బాగ్ అటు తిరిగి ఇటు తిరిగి బస చేరుకున్న అతడు కనపడ. మేము వచ్చేసరికి మిత్రుడు బి మోహన్ రావు పాలపర్రు నుంచి వచ్చారు. రెండవ రోజు డాక్టర్ థామస్ దంపతులు మమ్మల్ని అందరినీ కార్లు తీసుకొని బెంగుళూరులోని విశేషాలు పిల్లలు సులోచనకు చూపిస్తూ వచ్చారు. మైసూరు వాతావరణానికంటే బెంగుళూరు వాతావరణం కొంచెం వెచ్చగా ఉంది.
ఇక రేపు సాయంత్రానికి నా చిత్ర ప్రదర్శన ప్రసంగం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వరల్డ్ కల్చర్లో ప్రారంభం. మరుసటి రోజు ఉదయం నుంచి ఇన్స్టిట్యూట్లో నా చిత్రాలు తగిలించడం ప్రారంభించి పది పది గంటలకు పూర్తి చేశారు. వాటిని దేని వెంట ఏది తగిలించాలి అనే విషయంలో డాక్టర్ థామస్ చాలా శ్రద్ధ తీసుకొని తన ఫోటోగ్రఫీ ప్రదర్శనాల అనుభవంతా ఉపయోగించి మధ్యాహ్నం విశ్రాంతి తీసుకొని ఐదు గంటల కల్లా మేమంతా ఇన్స్టిట్యూట్కి వచ్చాం. నా ఉపన్యాసం సరిగ్గా ఆరుకు ప్రారంభం. ఆరు గంటలకు కొద్ది నిమిషాల ముందు హాల్లో ఉన్న కుర్చీలన్నీ నిండాయి. బెంగుళూరులో విదేశీయులు, స్త్రీలు, పురుషులు చాలామంది వచ్చి కూర్చున్నారు. నా ఉపన్యాసం అయ్యా కానీ నా చిత్రాల్ని వాళ్ళు చూడటం జరగదు. థామస్ సంజీవదేవుని గురించి సభకు పరిచయం చేసిన తర్వాత నా ఉపన్యాసాన్ని ఇలా ప్రారంభించి, The rhythm of life renders the rhythm of art vibrant whenever the rhythm of art renders the rhythm of life aesthetic. Life and art interpe- interpenetrate each other. We cannot conceive of a life bereft of art and an art bereft of life. నా అంటే కళ లేకుండా జీవితం లేదు, జీవితం లేకుండా కళ. నా ఉపన్యాసం ముగిసిన తర్వాత నా ఇంగ్లీషు కవితల్ని కొన్నింటిని చదివి వినిపించి, సభ ముగిసిన తర్వాత సభలో నుంచి కొందరు దేశీయ విదేశీ అమ్మాయిలు వచ్చి నా కవితల కాపీలు కావాలని వాళ్ళ అడ్రస్సులు తీసుకొని నేను ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి పోస్ట్లో పంపుతానని వాగ్దానం. తర్వాత సభికులంతా నా చిత్రాలు తొందరగా చూసి రేపు వచ్చి మళ్ళీ తీరిగ్గా చూస్తామని చెప్పేది. నా చిత్ర ప్రదర్శన మూడు రోజుల పాటు ఇక్కడ ఉంటుంది. మోహన్ రావు ఇక్కడి నుంచి మద్రాసు వెళ్ళిపోయారు. మిగతా రెండు రోజుల్లో ప్రతి సాయంత్రం మేము ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వరల్డ్ కల్చర్లో నా చిత్ర ప్రదర్శనకు వచ్చి కూర్చొని వచ్చిన విదేశీ స్వదేశీ ప్రేక్షకులు నా చిత్రాలను చూసి ఏ విధంగా ప్రతిక్రియలు, రియాక్షన్స్ పొందుతున్నారు కనిపెడుతూ ఉండేవాణ్ణి. ఎక్కువ మంది ప్రతిక్రియలు అనుకూలంగానే వాళ్ళ ధోరణి నాకు అర్థమైంది. ప్రదర్శనాలన్నీ మా పర్యటన విజయవంతంగా ముగించుకున్నట్టు నమ్ముతూ డాక్టర్ థామస్ దంపతుల వద్ద ఇంకా ఇతర మిత్రుల వద్ద వీడ్కోలు అందుకొని ఒక రమ్యమైన ఉదయాన బెంగుళూరు బయలుదేర. దీనితో ఏడు వందల నాలుగు పేజీల సంజీవదేవ్ ఆత్మకథ తుమ్మపూడి అయిపోయి రేపటి నుంచి రైతు పెద్ద, కృష్ణా జిల్లా పెద్ద అయినటువంటి బుట్టిపాటి బ్రహ్మయ్య గారు మన ఆంధ్ర లెజిస్లేటివ్ కౌన్సిల్కి అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. ఆయన గురించి ఆయన నా జీవిత నౌక అనే పుస్తకం రాశారు. అది ప్రారంభిస్తాం. ఇప్పుడు ఈ సంజీవ దేవు గారి గురించి ఎస్ఆర్ తపస్వి అనేటువంటి ఆయన చివరిలో ఇలా ఇచ్చారు. విచిత్రోక్తుల వెన్నెల రాయడు, కళాచర్చల కర్పూర వసంతరాయడు, గిరాం చరణ్టి వరాల పాపడు, రసీభూత స్వయం కృషి రసఋషి సంజీవదేవ్. ఆయన జీవితమే ఒక సౌందర్య ఉపనిషత్. సంస్కృతి ఆయన మతం, విశ్వమానవ సౌందర్యం ఆయన ఆదర్శం, సౌజన్యం ఆయన అనన్య పద్ధతి, మేనరిజం. ప్రపంచమే ఆయనకు పాఠశాల. తుమ్మపూడి కుగ్రామమే ఉద్యద్విద్యోద్ఘనం. అందుకే ఈ గ్రంథానికి ఆ శీర్షిక. అతివాద మితవాదాలను ధిక్కరించిన హితవాదిగా జీవన కళాబోధనా ప్రసంగాల దేవగాంధారి రాగాలాపనలతో అసంఖ్యాక సభలలో జిజ్ఞాసువులను జ్ఞానానంద జలధిలో ఓలలాడించిన తేనె కిన్న అగరు తెంబ ఆయన తార్కిక తాత్విక వ్యాఖ్యలతో విమర్శలతో అనితర సాధ్య మనోహర గద్య శైలిలో ఆయన చేసిన రచన నవ్యాంధ్ర సరస్వతి దాపుడు చీర. బహుముఖ ప్రజ్ఞాశాలిగా, బహుభాషాభిజ్ఞుడిగా, ఆంధ్రాంగ్ల భాషా రచయితగా, కవిగా, ప్రకృతి చిత్రకారుడిగా, మనస్తత్వ శాస్త్రవేత్తగా, ప్రాచ్య పాశ్చాత్య దర్శన శాస్త్ర విదురుడిగా విదునిగా, వైజ్ఞానికుడిగా, లలిత కళా విమర్శకుడిగా, హిమాలయ పర్యటకునిగా, లేఖా స్నేహ శిల్పిగా, వక్తగా, సకల జన సమ్మోహన్మిత్రుడిగా, సర్వసమతావాదిగా, పరనారీ సహోదరిగా, సహస్ర పూర్ణిమా చంద్ర దర్శనం నెరపిన మహామానవతా ప్రతినిధి ఆయన. మారిపోయే వెలుగు నీడల మర్మశిల్పంగా, మనసు కరిగే ఆనంద విషాదాల మధుర లాస్యంగా ఆ ధన్యజీవి తన అపూర్వ అనుభవాలను అగాధాలోచనల ఓత ప్రోతాలుగా అంటే పడుగు పేకగా నిర్మించి తెలుగు జాతికి సమర్పించిన ఈ అపురూప స్వీయ చరిత్ర ఒక అనర్ఘ కాశ్మీర రత్న కంబళ సంజీవ దివ్య మహేంద్రజాల. రాసింది ఎన్ఆర్ తపస్వి. దీంతో ఈ అరవై రెండు భాగాలతో ఈ సంజీవదేవి గారి ఆత్మకథ పూర్తయిపోయింది. రేపటి నుంచి ఇంకోటి అని చెప్తే కదా.